హాయ్ నమస్తే అండి, నేను సారంగ్ Pani. ఈరోజు వీడియోలో ఏప్రిల్ 4వ తారీఖు. నేను ఎందుకు డేట్ చెప్తున్నానంటే కొన్ని విత్తనాలు పోసే ప్రయత్నం చేద్దాము, అంటే నారు పోసే ప్రయత్నం చేద్దాం. అందులో మొదటగా ఇది చూడండి, ఈ టైప్ కాయలు ఉంటాయి, భలే టేస్ట్ ఉంటుంది. ప్లస్ ఇంకొకటి చూపిస్తారండి, ఇవి ఒక డిఫరెంట్ వంకాయలు. ఇవి నాకు ఇవి మామూలుగా దీనంతా ఇవి బ్లాక్, ఇది వైట్ కాయలే ఉంటాయి కానీ ముళ్ళు లేవు. రండి మళ్ళీ ఇదొక వెరైటీ. ఇవన్నీ నేను విత్తనం కోసం కొన్ని ఆపినండి. చూడండి, మనకు ఇది కంప్లీట్గా పండు గింజలకు తయారైన బాపద్దే ఈ విధంగా ఉంటుంది. విత్తనాలకు మాత్రం ఇది పర్లేదు. అంటే ఇది సాధారణంగా ఈ పొడుగు వంకాయల్ని ఇదొక వెరైటీ నా దగ్గర అన్నీ ఇంతే ఉంటాయి. ఇంతకంటే కొంచెం హైట్ అయితే సరిపోతుంది. ఈ టైప్ ఉంటాయి. ఇవి చూడండి, విత్తనం పోసుకుంటేనే మనకు వర్షాకాలం వరకు మనకు నార అనేది డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మోస్ట్ ఇంపార్టెంట్ బొప్పాయి. నేను ఆల్రెడీ దీనిలో ఇక్కడ చూడండి, ఇగో నేను ఆల్రెడీ పోసిన దీనిలో గింజలు పోసి నేను ఆల్రెడీ దీన్నంతా కెల్లగిచ్చిన చూడండి. ఇక్కడ అవపడుతుందా మీకు? బొప్పాయి గింజలు ఇవి పోయడం జరిగింది. దీంతో పాటుగా మనకు పెద్ద వెరైటీకి సంబంధించి వీటిని వాస్తవానికి నేను ఎండబెట్టి పోస్తే మంచి అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. కాకపోతే నాకు ఎక్కువ శాతం గింజలు ఉన్నాయి కదా, ఏం చేసుకుంటాం అన్నట్టుగా నేను నాకు అంత సమయం లేదు, వాతావరణం బాగాలేదు కాబట్టి నేను నేరుగా పోస్తున్నా చూడండి. ఇట్లయినా వస్తాయి, ఎందుకంటే ఇదంతా కంపోస్ట్ కాబట్టి పైన పైన పోస్తున్నా కాబట్టి నేను 2 డేస్లో మనకు ఆరిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఎరువైపోతుంది. ఇవి పెద్ద మొత్తంలో పోయాలనుకుంటే మనకి ఇవన్నీ మంచిగా ఎండబెట్టి పోస్తే బాగా వస్తుంది, కానీ అంత అవసరం లేదు నాకు. ఈ టైప్ ఇవి కూడా మేమన్నా గింజలు ఇవి కూడా పర్లేదు.
వంకాయ అనేది కొంచెం మొండి చెట్టు కాబట్టి వస్తాయి, ఏం కాదు. ఇదో టైప్ పోస్తున్నాం చూడండి. 3 రకాల వంకాయ అయితే మనం ఇవి కొంచెం వీటి గింజలు చూడండి, ఇవి కొంచెం లావు ఉన్నాయి, మిరప గింజలు లాగా ఉన్నాయి చూడండి. గింజల శాతం ఎక్కువ ఉన్నాయి చూడండి. సన్న రకానికి సంబంధించినవి ఇవి వస్తున్నా. ఈ పొడుగు వంకాయ కానీ కాకపోతే సైజ్ అనేది ఇంతే ఉంటాయి. స్లైస్ లాగా కట్ చేసుకోని కూడా నేను వీటిని పడేసిన చూడండి. జస్ట్ ఒక డేంజర్ ప్రాబ్లం ఉన్నది. అది ఏంది అంటే కోళ్ళు. మీకు ఇది అంతా కోళ్ళు అంతా తిరుగుతూ ఉంటాయండి. ఇందులో దునికి మొత్తం తోడుతూ ఉన్నాయి. అందుకోసం దీనిలో ఏదైనా కంపేసే ప్రయత్నం చేస్తా. పైన ఏమైనా కప్పాలి, లేదంటే ఇట్లాంటి ఈ బోగన్విల్లాకు ముందు ఉంటాయి కదా, ఈ ముళ్ళదైనా వేయాలి. నాకు ఎందుకంటే ఎట్లా చేసి ఇదంతా ప్రూన్ చేద్దాం అనుకుంటున్నా. నాకు రెండు విధాలుగా పనిచేస్తాయి. ఈ ప్రూన్ చేసి ఎక్కడో వేయకుండా దాని పడేసినాం అనుకో, ఆ పైన పైన వేస్తే ఆటోమేటిక్గా మనకు ఆ మొలక అనేది వచ్చేదాకా ఈ కోళ్ళ నుండి కొంచెం ప్రొటెక్షన్ ఉంటుంది. కానీ ఇదంతా ప్రూన్ చేయాలంటే కష్టమే, కానీ చేయాలి మరి తప్పదుగా, జాగ్రత్తగా చేయాలి, ముళ్ళు ఉంటాయి కాబట్టి. నేను ఎక్కడుంటే అక్కడికే వస్తాయి. ఉదయాన్నే తినండి తినండి అంటే చెట్లు మొత్తం ఏడుకాడికి నా దగ్గర ఉన్న పెరటి చెట్లే అన్ని తింటున్నాయి. అయ్యా ఇది చూడండి, ఇరుక్కపోయింది చూడండి. ఇప్పుడు ఓకే, గట్టి అంటే ఇక్కడ కట్ అయిపోతుంది ఇది. ఇక్కడ ఏమన్నా అన్నాం అనుకో నేరు ఇక్కడ విరిగిపోతుంది ఇది. మనం ఏం చేసేది లేదు. ప్రూన్ చేస్తే 2 నెలలనే అద్భుతమైన పూలు చూడొచ్చు మనం.
వీటితో తలనొప్పి ఏంటంటే ఇవి ఒకవేళ భూమిలో మట్టి కంటిన్యూ అనుకో, ఇవి మళ్ళీ ఏనుకునే అవకాశాలు ఉంటాయి. ఒకటి తీయంగానే కొంచెం దానికి ఏమైనా గుచ్చుకున్నట్టయితే వెళ్ళిపోతుంది. ఓకే, సరిపోతుంది. ఇంకా మిగతా కూడా తెస్తా. ఓకే అండి, మనం ప్రస్తుతానికి అయితే వంకాయలు 4-5 రకాల నారు, బొప్పాయి నారు ఇందులో పోసుకోవడం జరిగింది. కొంచెం ప్రొటెక్షన్ కోసం కూడా మనకు బోగన్విల్లా కూడా మనకు ప్రూన్ చేయడం జరిగింది. దాంతో పాటుగా మనకు కోల్ అనేది మనకు డ్యామేజ్ చేయకుండా ఈ విధంగా చేయడం జరిగింది. చూద్దాం, ఇవాళ ఏప్రిల్ 4 తారీఖు అంటే అవి ఇప్పుడు చూస్తే మీకు చిక్కగా ఉన్నది, కానీ వీటి ఆకులు రాలి కూడా దానిపైన రాలుతాయి. రాలిన దానివల్ల కూడా మనకు వాటికి మల్చిలా అవుతుంది. ఏం కాదు, పెద్దగా బరువు అయితే ఏమి ఉండవు ఇవి. ఎక్కడైనా అక్కడక్కడ మనకు కొన్ని గింజలు బయటకు ఉంటాయి. ఈ రాలిన ఆకులు కూడా వాటికి మనం వాటర్ అనేది మనకు పక్కకే ఉన్నాయి కాబట్టి మనం డైరెక్ట్ ప్రెషర్ కాకుండా చల్లుతూ ఉంటాం కదా, ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వర్షాకాలం వరకు మనకు 2 రకాల కూరగాయలకు సంబంధించినవి, ముఖ్యంగా పుప్పడికి సంబంధించినవి అయితే మనకు మొలకలు ఇక్కడనే తయారు చేసుకుంటే మనం ఎన్నైనా కానీ పెట్టుకునే అవకాశాలు ఉంటాయి. ఇంటి పంటలు చేసుకునే వాళ్ళని ప్రోత్సహించండి. అవకాశం ఉంటే సాధ్యమైనంత వరకు ఇంటి పంటలు పండించుకునే ప్రయత్నం చేయండి. ఓకే అండి, చూద్దాం. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you.